Praise the lord. ప్రభు పేట మరొక దినంలోకి మీకు అందరికీ వందనాలు. ఈ దినం ప్రభు మన కొరకు ఏర్పాటు చేసుకున్న వాక్య భాగము యోహాను గారు రాసిన మూడవ పత్రిక రెండవ వచనము. ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నువ్వు అన్ని విషయంలోనూ వర్ధిల్లుచు సౌఖ్యంగా ఉండవలనని ప్రార్థించుచున్నాను. నువ్వు సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నావు కనుక సహోదరులు వచ్చి నీ సత్య ప్రవర్తన గురించి సాక్ష్యం చెప్పగా విని బహుగా సంతోషించితిని. నా పిల్లలు సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నారని వినుట కంటే నాకు ఎక్కువైన సంతోషము లేదు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియుడా, చెడు కార్యములు కాక మంచి కార్యమును అనుసరించి నడుచుకొనుము. మేలు చేయువాడు దేవుని సంబంధి, కీడు చేయువాడు దేవునిని చూచినవాడు కాదు. హల్లెలూయా. చూసారా, ఇక్కడ యోహాను గారు రాసినటువంటి మూడో పత్రిక, అక్కడ మనందరికీ తెలుసు, గాయు అనేటటువంటి ఒక వ్యక్తికి రాస్తూ ఉన్నారనమాట. అతడు యోహాను గారికి ఎంతో ప్రియుడుగా ఉంటూ ఉన్నారనమాట. అలాగే గాయు అనేక మందిని ఆశ్రయమిస్తూ తన దగ్గర అనేక మందిని విశ్వాసంలోనూ నిలబెడుతూ అనేక మందికి దేవుని యొక్క ప్రేమను గురించి చక్కగా తెలియపరుస్తూ విశ్వాసకి తగినట్టుగా అనేకమైనటువంటి పనులు చేస్తూ, ఇదిగో యోహాను గారు ఆ యొక్క తను చేస్తున్నటువంటి క్రియలన్నింటిని బట్టి నేను చాలా సంతోషిస్తున్నాను అని చెప్తూ, ఇదిగో ఆ యొక్క గాయుకి ఎంతో అందమైనటువంటి చక్కగా ఒక ఉత్తరాన్ని రాశారు. ఇదిగో నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారం నువ్వు అన్ని విషయాల్లో వర్ధిల్లుచు సౌఖ్యంగా ఉండవాలని ప్రార్థించున్నాను. ఈ దినము మనకి ఇదే గొప్ప అద్భుతమైనటువంటి వాక్య భాగం దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. మన ఆత్మ వర్ధిల్లాలి ఫస్ట్. మనం ఏమనుకుంటామంటే లోకంలో ఫస్ట్ వర్ధిల్లితే చాలు అనుకుంటూ ఉంటాము, ఆ తర్వాత దేవుని దగ్గరికి రావాలి అన్నట్లుగా ఈరోజు సమాజం ఆలోచిస్తూ ఉంటుంది. కానీ ఇది ఇక్కడ దేవుడైతే మనతోటి సూటిగా స్పష్టంగా పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. మొట్టమొదటిగా మన ఆత్మ వర్ధిల్లాలి దేవునిలో. ఆత్మ వర్ధిల్లటం అంటే ఈ లోకంలో ఎలా అయితే మనము వర్ధిల్లటానికి ఏమేమైతే అంటే నాకు ఇది ఉంటే నేను వర్ధిల్లినట్టండి, నాకు అది ఉంటే వర్ధిల్లినట్టు అన్నట్టు అనుకుంటూ ఉంటాం కదా. అంటే నా యొక్క ఇంటిలో నేను ఒక మంచి పెద్ద ఇల్లు కొనుక్కుంటే నేను చాలా ఈ లోకంలో నా జీవితంలో వర్ధిల్లిపోయాను అని అనుకుంటాం. లేదా మంచి కారు కొనుక్కుంటే, లేకుంటే నేను ఒక మంచి ఉద్యోగంలో పెద్ద జీతంతో నేను చాలా బాగా వర్ధిల్లాను కదా. ఈ లోకపరమైన వర్ధిల్లులన్నీ ఇలా ఉంటాయి. కానీ ఆత్మ వర్ధిల్లు ఎలా ఉంది మనల్ని ఒక్కసారి మనం పరిశీలించుకోవాలి. ఆత్మవర్ధిల్లుని గురించి మాట్లాడుతున్నారు. ఆత్మలో కూడా ఇలాగే మనం అందరము కూడాను ఇదిగో మంచి విషయాలు యందు మనం జ్ఞానం కలిగి ఉండి ఒక్కొక్క ఒక్కొక్క మంచి విషయంలో మనం ఎదుగుతూ ఉన్న కొద్దీ మన ఆత్మ వర్ధిల్లు స్టార్ట్ అవుతుంది అనమాట. కాబట్టి ఇక్కడ ఏమంటున్నారంటే, ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారం నువ్వు అన్ని విషయాల్లో వర్ధిల్లుచు సౌఖ్యంగా ఉండవలను. మొట్టమొదట మన జీవితంలో దేవునితో మన సంబంధం, మన యొక్క ఆత్మ పరిశుద్ధ ఆత్మతో మన యొక్క సంబంధం వర్ధిల్లితే, అంటే దేవుడు చెప్పినటువంటి మాటల ప్రకారం మనం నడుచుకుంటూ మనల్ని మనం తగ్గించుకుంటూ ఈ లోకంలో, ఇంకా చూడండి అక్కడ ఎంత చక్కని విషయాలు చెప్పారు. చెడు కార్యములు కాక మంచి కార్యములు అనుసరించి నడుచుకునవలెను. మేలు చేయువాడే దేవుని సంబంధి, కీడు చేయువాడు దేవునిని చూచినవాడు కాదు. చూసారా?
మేలు చేస్తేనే మనం దేవుని సంబంధాలం అవుతాము. అలాగ మనం ఆత్మలో వర్ధిల్లితే గనక ఇంకా అన్ని విషయాల్లో వర్ధిల్లుతామంట. ఈ దినం చూసారా, మనమేమో బయట ముందు వర్ధిల్లుదాం, బయట బాగా అన్నీ తెచ్చుకొని తర్వాత ఏదో చూద్దాం అన్నట్టు అనుకుంటున్నాం. కానీ అలాది కానే కాదు. ముందు దేవుని యొక్క ఆత్మ ద్వారా మనం వర్ధిల్లింప చేసుకుంటే ఈ మంచి గుణాలు మనకు అలవాటు పడిపోతా అలవాటు అవుతాయి అన్నమాట. మేలు చేస్తాం మనందరము కూడాను. మన కీడు ఎవరు చేసినా సరే మనం వారికి మరలా మేలు చేయడానికే ప్రయత్నం చేస్తాము. అలా చేస్తేనే మనం దేవుని సంబంధులం అంటూ ఇంకా అక్కడ ఏమంటున్నారంటే, నువ్వు సత్యమును అనుసరించి నడుచుకొనుటను గురించి నేను సహోదరులు వచ్చి నీ సత్య ప్రవర్తన గురించి సాక్ష్యం చెప్పినప్పుడు విని బహుగా సంతోషించాను. చూసారా, ఆ యొక్క గాయు అనేటువంటి వ్యక్తి అంటే సత్యాన్ని అనుసరించి నడుచుకుంటూ సత్య ప్రవర్తనను గురించి, అతని యొక్క సత్య ప్రవర్తన గురించి అందరూ చెప్పుకుంటా ఉన్నారు, బహుగా సంతోషిస్తున్నారు యోహాను గారు. నా పిల్లలు సత్యం అనుసరించి నడుచుకుంటున్నారని వినుట కంటే నాకు ఎక్కువైన సంతోషము లేదు. హల్లెలూయా. ఇదిగో ఈ విధంగా కీడు చేసేవారికి కూడా మేలు చేయగలిగినటువంటి స్వభావానికి మన అందరము రావాలి అంటే మనకి యోసేపు గారి జీవిత చరిత్రను మనందరికీ తెలుసు కదా. ఆది కాండంలో మనకి ఎంతో చక్కగా యోసేపు గారి జీవితం అంతా కూడాను అతనికి వచ్చిన కలలను బట్టి, అతనికి వచ్చినటువంటి దర్శనాలను బట్టి, నాకు ఇలాంటి దర్శనం వచ్చింది అని వారి అన్నలకి చెప్పుకున్నప్పుడు, అన్న ఇదిగో నేను వచ్చేసి నా యొక్క పన చుట్టూ కూడాను మీ యొక్క పనులన్నీ కూడాను లేచి నుంచున్నాయి అని చెప్పినప్పుడు అది యోసేపు గారు చక్కగా సంతోషపడిపోతున్నారు. కానీ అన్నలకి ఈర్ష్యలు మొదలైపోయినాయి. ఆ తర్వాత మనందరికీ తెలుసు, వారు యోసేపుని చంపాలని ఆలోచన చేసేసారు. అక్కడ ఈర్ష్య ద్వేషాలు పెరిగిపోయినాయి. యోసేపు గారికి అధికంగా ఇలాంటి అంటే మేమందరము నీకు నమస్కారం చేయాల్సి వస్తుందా అనేసి ఈర్ష్య పెంచేసుకున్నారు. ఎంతో ముద్దుల కుమారుడు యాకోబు గారికి. కానీ యోసేపును వాళ్ళ అన్నలందరూ తీసుకెళ్ళిపోయి చంపాలని ప్రయత్నం చేశారు. గోతిలో పడవేసేశారు. కానీ ఆ తర్వాత మళ్ళా గోతిలో పడేసి చంపేయడం కంటే ఇదిగో ఇక్కడ అక్కడ అక్కడ ఐగుప్తీలు వెళ్తూ ఉన్నారు. ఆ యొక్క సమయంలో వీళ్ళకి అసలు మనం దాసుడిగా అమ్మేస్తే అసలు ఈ దేశం నుంచే దూరంగా వెళ్ళిపోతాడనేసి ఆ యొక్క ఐగుప్తీలకు అమ్మేయటం మనకి మనందరికీ తెలుసు. వారు ఇతనిని కొనుక్కొని అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక గృహంలో అక్కడంతా కూడాను పోతీఫర్ యొక్క ఇంటిలో అక్కడ పని చేయడానికి కుదుర్చు పని చేయటానికి ఉన్నాడు. కానీ అక్కడ పోతీఫర్కి ఇదిగో యోసేపు గారు తన యొక్క వారి యొక్క ఆ పనిలో చేరిన తర్వాత అన్ని విషయాల్లో పోతీఫర్కి ఆశీర్వాదం వచ్చేసిందంట. ఇంకా వెంటనే అసలు యెహోవా ఆశీర్వాదం ఇంటిలోనేమి పొలంలోనేమి అతనికి కలిగిన సమస్తం మీద ఉండిందంట. హల్లెలూయా, హల్లెలూయా. చూసారా? కానీ యోసేపు గారు ఇదేంటి, నాకు వచ్చిన కల ఏంటి, నేనున్న పరిస్థితి ఏంటి అసలుకి అని ఎప్పుడూ కూడా బాధపడలేదండి. బాధపడలేదు, దేవునిని కూడా ఏ మాట కూడా అనలేదు. ఆ తర్వాత మనందరికీ తెలుసు, పోతీఫర్ ఇంత గొప్పగా చూసుకుంటుంటే అక్కడేమో పోతీఫర్ యొక్క భార్య ఆయనను శోధించటం వల్ల మరలా అతనిని జైల్లో పడవేయాల్సిన పరిస్థితి వచ్చింది. జైల్లో కూడాను అక్కడ ఇద్దరు ఇద్దరు పరిచయస్తులు అయిన తర్వాత వాళ్ళ కలలకు కూడా అర్థం చెప్పినప్పుడు కూడా వాళ్ళు బయటికి వెళ్ళాక నా గురించి రాజుగారికి చెప్పండి అంటే వాళ్ళు మర్చిపోయారు.
మళ్ళా జైల్లో చెరసాలు అనుభవించాల్సిన పరిస్థితులు. కానీ ఈ పరిస్థితులు అన్నింటిలో నుంచి కూడాను యోసేపు గారు ఇదిగో ఎంతో అద్భుతంగా దేవుడు యోసేపు గారి పట్ల ఎప్పుడు యెహోవా అతనికి తోడై ఉండును కనుక ఆ చెరసాల అధిపతి అతని చేతికి అప్పగింపబడిన దేని గురించి విచారణ చేయకయే ఉండిన అతను చేయనిది యావత్తు యెహోవా సఫలమగినట్లు చేశారంట. హల్లెలూయా, హల్లెలూయా. అసలు ఇతను ఏం తప్పు చేశాడు? జైల్లో అయితే వేశారు కానంట దాని మీద ఒక్కసారి కూడాను విచారణ జరగలేదు. పోనీ ఏదో పెద్ద శిక్ష వేసేసి ఉరి తీసేద్దామని కూడా జరగలేదు. అలా ఉన్నాడు యోసేపు గారు అక్కడ చెరసాలలో. అక్కడ క్లియర్గా అక్కడ చూడండి, దేవుడు అతనికి తోడై ఉండును. మనకు ఆదికాండం ముప్పై తొమ్మిది అధ్యాయం ఇరవై మూడో వచనంలో రాయబడి ఉంటుంది ఆ మాట. యెహోవా అతనికి తోడై ఉండెను గనుక ఆ చెరసాల అధిపతి అతని చేతికి అప్పగింపబడిన దేని గురించి విచారణ చేయక ఉండెను. అతడు చేయనిదంతా యావత్తు యెహోవా సఫలమగినట్లు చేశారు. కాబట్టి ఇక్కడ ఏ ఇంకా యోసేపు గారు ఆ తర్వాత మనందరికీ తెలుసు, పోతీఫర్కి దగ్గర నుంచి జైల్లోకి వెళ్ళిపోయిన తర్వాత ఆ తర్వాత ఫరోకు ఒక కల రావటం, ఫరోకు వచ్చిన కలను వివరించడానికి ఎవరున్నారని అడిగినప్పుడు ఆ యొక్క చెరసాల్లో ఉన్నటువంటి ఆ యొక్క పానదాయకుడు ఆ యొక్క చెప్పడము, ఇదిగో అయ్యా యోసేపుని జ్ఞాపకం చేసుకోవటం, యోసేపుని జ్ఞాపకం చేసుకొని చెప్పిన తర్వాత అప్పుడు ఫరో ఇదిగో ఇతనిని నేను ఈ దేశం అంతటి మీదను ఫరోగా నియమిస్తున్నాను అని చెప్పేసి ఫరో ఫరోగా యోసేపును దేవుడు ఆశీర్వదించాడండి. ఎందుకు అంటే దేవుడు ఎప్పుడు అతనికి తోడై ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆ తరువాత కూడాను అతనికి పెళ్ళి అయిపోయిన తర్వాత యోసేపు గారికి అతని కుమారుడికి చూడండి, ఆదికాండం నలభై ఒకటవ అధ్యాయంలో ఆ యాభై ఒకటవ వచనంలో అప్పుడు యోసేపు దేవుడు నా సమస్త బాధను నా తండ్రి ఇంటి వారిని అందరినీ నేను మరిచిపోనట్లు చేసినని చెప్పి తన జ్యేష్ఠ కుమారునికి మనష్షే అని పేరు పెట్టిన. మనష్షే అంటే మరువట. చూసారా, యోసేపు గారిని నా తండ్రి ఇంటి వారంటే అన్నలందరూ వాళ్ళందరూ నన్ను బాధ పెట్టిన విషయం, నన్ను ఇబ్బంది పెట్టిన విషయాలు, అలాగే ఈ చెరసాలలో కానీ ఈ పోతీఫరు భార్య కానీ వీళ్ళందరూ పెట్టిన అన్నీ కూడా నేను మరిచిపోతాను అని తన కుమారుడికి మనిషి అంటే మనిషి అంటే మరిచిపోవట. ఈ దినం కూడా మనము మనకు కీడు చేసిన వారిని మర్చిపోదాము. మనం వారికి ఇంకా కుదిరితే మేలే చేయాలి. ఎందుకంటే మేలు చేయవాడే దేవుని సంబంధి, కీడు చేయవాడు దేవుని సంబంధి కాదు. కాబట్టి మనకి ఇక్కడ యోసేపు గారి జీవితం అదే మనకు తెలియపరుస్తుంది. ఆ తర్వాత అన్నలకు కరువు వచ్చినప్పుడు కూడాను ఇదిగో ఎంత వారు ఆ యొక్క ఆహారం లేక వచ్చినప్పుడు మన యొక్క యోసేపు గారి దగ్గరికి ఆహారం కొరకు వచ్చినప్పుడు కూడాను వారందరికీ కూడా కావాల్సినవి సమృద్ధిగా ఇచ్చి అక్కడ ఒక మంచి మాట అంటాడు, అన్నలు మీరు బాధపడద్దు, మీరు ఇక్కడికి నన్ను పంపలేదు కానీ నాకు దేవుడే నాకు నన్ను ముందుగా మీకు ఇలా ఈరోజు మిమ్మల్ని అందరినీ ప్రాణంతో కాపాడుకోవాలనేటువంటి స్థితి కోసమే దేవుడు నన్ను ముందుగా ఇక్కడికి పంపించాడు, కాబట్టి ఇదంతా మన మంచికే అని తెలియపరిచారండి. చూసారా, తన పట్ల అన్యాయం చేసినటువంటి, తన పట్ల అసహ్యంగా ప్రవర్తించినటువంటి, తనను చంపాలని చూసినటువంటి అన్నయ్యలను కూడా యోసేపు ఎంత చక్కగా దీవించి ఆశీర్వదించి వాళ్ళకి కావాల్సిన ఆహారాన్ని ఇచ్చి మీరు కాదు నన్ను పంపింది ఇక్కడికి, దేవుడే నన్ను పంపించాడు. మీరేదో అమ్మేసి కొట్టేసి చంపేసితే నేను ఇక్కడికి రావా, చంపాలని చేస్తే రాలేదు, కానీ ఇదంతా దేవుని ప్రణాళికను అర్థం చేసుకున్నాడండి. కాబట్టి అతను ఎంత గొప్పగా వర్ధిల్లాడో అక్కడ మనందరికీ తెలుసు. ఐగుప్తుకి ఫరో తర్వాత ఫరో రాజుగా మిగిలిపోయాడు. కాబట్టి ఈ దినం మన జీవితాల్లో కూడాను ఇదిగో మంచి కార్యములను మనం చేయాలి. మనము మేలు చేయవాడే దేవుని సంబంధం అవుతారు, కీడు చేయవారు దేవునిని చూచినవాడు కాదు. కాబట్టి ఇలాంటి స్థితిలో మనందరం ఎదగాలని ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారం మనం అన్ని విషయంలో వర్ధిల్లుతాం. కాబట్టి ముందుగా ఆత్మను వర్ధిల్లు చేసుకునే పనిలో ఉండాలని కోరుకుంటూ చిన్ని వాక్యాన్ని దేవుడు ఆశీర్వదించి దీవించును గాక. ఆమేన్. గాడ్.